ఏ జీవి 7 రోజుల పాటు శ్వాసను ఆపగలదు? ఏ దోమ, బి తేలు, సి చీమ, డి పాము. సమాధానం ఆప్షన్ బి తేలు. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కప్పను పూజిస్తారు? A Kerala, B Uttar Pradesh, C Rajasthan, D Bihar. సమాధానం ఆప్షన్ బి ఉత్తరప్రదేశ్. ఏ దేశంలో పెళ్లికి ముందు ఏడవాలి? ఏ భారతదేశంలో, బి నేపాల్లో, సి శ్రీలంకలో, డి చైనాలో. సమాధానం ఆప్షన్ డి చైనాలో. ప్రపంచంలోని ఏ దేశంలో ఒక్క దోమ కూడా కనిపించదు? A France, B Japan, C Saudi, D America. సమాధానం ఆప్షన్ ఏ ఫ్రాన్స్. ఇంటి ముందు ఏ చెట్టును ఎప్పుడూ నాటకూడదు? ఏ మర్రి చెట్టు, బి చింత చెట్టు, సి గన్నేరు చెట్టు, డి అరటి చెట్టు. సమాధానం ఆప్షన్ బి చింత చెట్టు.
వీటిలో రాగి చెట్టు, గన్నేరు చెట్టు కూడా నాటకూడదు. అరటి చెట్టు నాటొచ్చు, బట్ గడప ఎదురుగా కాకుండా ఒకటైనా సైడ్కి నాటుకోవచ్చు, పర్లేదు.
2023లో T20 number 1 batsmen ఎవరు? A Virat Kohli, B Babar, C Head, D Suryakumar Yadav. సమాధానం ఆప్షన్ డి సూర్యకుమార్ యాదవ్. ఈ క్రింది వాటిలో 4 రంగులు కలిగిన పండు ఏది? ఏ యాపిల్, బి పుచ్చకాయ, సి అరటిపండు, డి దానిమ్మ.
సమాధానం ఆప్షన్ బి పుచ్చకాయ. టీ ఏ పాత్రలో త్వరగా చల్లబడుతుంది? ఏ వెండి, బి ఇత్తడి, సి స్టీల్, డి అల్యూమినియం. సమాధానం ఆప్షన్ ఏ వెండి. 20 రూపాయల నోటు తయారీకి ఎంత ఖర్చు అవుతుంది? ఏ 1 రూపాయ, బి 2 రూపాయలు, సి 5 రూపాయలు, డి 10 రూపాయలు. సమాధానం సి 5 రూపాయలు. సౌర వ్యవస్థలో ఎన్ని గ్రహాలు ఉన్నాయి? ఏ 8 గ్రహాలు, బి 7 గ్రహాలు, సి 4 గ్రహాలు, డి 2 గ్రహాలు. సమాధానం ఆప్షన్ ఏ 8 గ్రహాలు. పాముకి ఏది పెడితే అది వెంటనే చనిపోతుంది? ఏ ఉప్పు, బి పంచదార, సి కిరసనాయిల్, డి పెట్రోల్. సమాధానం ఆప్షన్ సి కిరోసిన్ ఆయిల్. భారతదేశంలో మరణశిక్షను రద్దు చేసే అధికారం ఎవరికి ఉంటుంది? ఏ ప్రధానమంత్రి, బి సోలిసిటర్ జనరల్, సి రాష్ట్రపతి, డి అడ్వకేట్ జనరల్. సమాధానం ఆప్షన్ సి రాష్ట్రపతి. భారతదేశంలో ప్రారంభించబడిన మొదటి రైలు పేరు ఏమిటి? A Hairy Queen, B Gautami Shatabdi Express, C Vivek Express, D Shatabdi Express. సమాధానం ఆప్షన్ ఏ హెయిరీ క్వీన్. నాసా ఏ దేశంలో ఉంది? ఏ భారతదేశం, B America, C Russia, D Japan.
సమాధానం ఆప్షన్ బి అమెరికా. ఏ దేశంలో కురుకురే నిషేధించబడింది? A India, B Israel, C Pakistan, D Italy. సమాధానం ఆప్షన్ డి ఇటలీ. ఏ నగరాన్ని సరస్సుల నగరం అని పిలుస్తారు? A Jaipur, B Madhya Pradesh, C Uttar Pradesh, D Udaipur. సమాధానం option D Udaipur is right answer. ప్రపంచంలో ఏ దేశానికి రాజధాని లేదు? A Afghanistan, B Sri Lanka, C Nepal, D Nauru. సమాధానం ఆప్షన్ డి నౌరు. చెట్లు రాత్రి సమయంలో ఏ వాయువును విడుదల చేస్తాయి? A oxygen, B carbon dioxide, C nitrogen, D helium. సమాధానం ఆప్షన్ బి కార్బన్ డయాక్సైడ్. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో గోధుమలను పండించరు? A Sikkim, B Odisha, C Andhra Pradesh, D Tamil Nadu. సమాధానం option D Tamil Nadu. One plus ఏ దేశానికి చెందిన company? A America, B China, C South Korea, D Russia. సమాధానం ఆప్షన్ బి చైనా. ప్రతిరోజు 2 కప్పుల టీ తాగితే ఏ వ్యాధి రాదు? ఏ డయాబెటీస్, బి కిడ్నీ వ్యాధి, సి హార్ట్ అటాక్, డి జీర్ణాశయ వ్యాధి.
సమాధానం ఆప్షన్ డి జీర్ణాశయ వ్యాధి.